హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. ఈరోజు వీడియోలో టమాటా చారు పుల్ల పుల్లగా కారం కారంగా ఎలా చేసుకోవాలో మీకైతే చూపించబోతున్నాను. బయట ఎండలు ఎక్కువగానే ఉన్నాయి కదా, మనకు కర్రీస్ అంతగా రుచిగా అనిపించవు. పొడి పొడిగా తినాలనిపించేటప్పుడు ఒక్కసారి ఈ టమాటా చారు చేసుకొని తినండి, ఎంతో రుచిగా ఉంటుంది. మనకు ఈ సమ్మర్లో ఇలా చారు లాంటివి అయితేనే రైస్లోకి లొట్టలు వేసుకుంటూ తింటాం కదా. ఇంకా లేట్ చేయకుండా ఈ టమాటా చారు అయితే ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి నేను మీడియం సైజు టమాటాలను మూడైతే తీసుకున్నాను. ఇప్పుడు చింతపండు మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మనము మొత్తంగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు క్యాప్ పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో అయితే కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, మనకు 5 నిమిషాల తర్వాత టమాటా అనేది ఇలా మెత్తగా అయితే అయిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మనము ఈ టమాటా చారులోకి మసాలాలు వచ్చేసి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దోరగా వేంపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనము దీన్ని పౌడర్ చేసేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్లనే మనకు టమాటా చారు అనేది రుచి వస్తుంది. ఇప్పుడు మనకు టమాటా ముక్కలు అనేవి చల్లారిపోయాయి కదా, వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ అయిన తర్వాత ఇలా జల్లడి లాంటిది తీసుకొని మనము గుజ్జు ఉన్ను తొక్కను సపరేట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మీకు చూపించిన విధంగా ఇలా మొత్తంగా గుజ్జును ఉన్ను తొక్కను సపరేట్ చేసేసుకొని ఇప్పుడు ఈ తొక్కను పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గుజ్జులోకి మనము కొద్దిగా వాటర్ అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ మనము స్టవ్ ఆన్ చేసి ఇందులోకి స్పైసీకి తగ్గట్టు కారము, హాఫ్ టీ స్పూన్ మెంతి జీలకర్ర పౌడరు, కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనము హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తంగా కలుపుకొని మనము ఒక 5 నిమిషాల పాటు మరగనివ్వాలి. ఇలా 5 నిమిషాల తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని మనము ఈ టమాటా చారునైతే పోపుకైతే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి మనము 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మిరపగింజలు వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల మనకు టమాటా చారు అనేది ఎంతో రుచి వస్తుంది. ఈ మిరపగింజలు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు మనము ఇవి చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మొత్తంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తంగా కలిపి ఇప్పుడు టమాటా చారునైతే వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగల టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. మనకు నోటికి రుచిగా అనిపించినప్పుడు ఒక్కసారి ఈ టమాటా చారు చేసుకొని తినండి, ఎంతో రుచి వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇంతకీ నేను చేసిన ఈ టమాటా చారు మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.